నమస్తే అన్న, మీ పేరు, ఊరు?
నా పేరు ఆంజనేయులన్న, ఊరు ఓబులాపురం, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా.
అట్లాంటిస్ క్రాప్ సైన్సెస్ వారి బ్లాక్ మాంబా అనే మందుని మీ మిరప చేనులో డెమో కొట్టి ఎన్ని రోజులైందన్న ఇప్పటిదాకా?
10 రోజులు అవుతుంది.
కొట్టక ముందు మీ చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవన్న ప్రధానంగా?
ముదుర, నల్లి,
ముదురు, నల్లి. నల్లి ఈ బ్లాక్ త్రిప్స్ అనేవి ఒక్కొక్క దాంట్లో ఎన్ని ఉండేవి?
ఒక 10-15.
10-15 ఉండేవి. ఇంకా
అదే ముదురుది కానీ అట్లాంటిది ఎక్కువ సమస్యలు ఉన్నాయి. చిగురు గ్రోతింగ్ అనేది తక్కువ ఉంది,
ముదురు సమస్య ఉంది, చిగురు కూడా సమస్యగా ఉంది, గ్రోత్ కూడా అంతంత మాత్రంగానే ఉంది.
సమస్యగా ఉంది. గ్రోత్ అంతంత మాత్రానే.
ఓకే అన్న, ఇప్పుడు ఈ బ్లాక్ మాంబా మందు కొట్టాక ఎలా ఉందన్న రిజల్ట్స్ మీరే చెప్పండి.
రిజల్ట్ కొట్టినప్పటి నుంచి బాగుంది, రిజల్ట్ బాగుంది, రిజల్ట్ బాగుంది.
కొట్టినప్పటి నుంచి రిజల్ట్స్ బాగుంది. ఇది కొట్టిన 24 గంటల తర్వాత వచ్చి చూసుకుంటే బ్లాక్ త్రిప్స్ ఉన్నాయా?
లేవు లేవు, మొత్తం క్లియర్ అయిపోయింది,
లేవు, మొత్తం క్లియర్ అయిపోయింది. ఓకే, చాలా సంతోషం అన్న. బ్లాక్ త్రిప్స్ మొత్తం క్లియర్ అయిపోయినాయి.
క్లియర్ అయిపోయినాయి.
నెక్స్ట్ ఏంటంటే ముడత పోయిందా?
పోయింది, క్లియర్గా ఉంది. వచ్చే చిగురుకు మాత్రం ముదురు లేదు, బాగా నిచ్చెన కొమ్మలు కొమ్మలు అట్లా తీగలు వచ్చినాయి.
ముడత పోయి నీట్గా వచ్చి చిగురు కూడా మంచిగా వచ్చి, ఇది చూడండి అన్న, చూడండి సైడ్ కొమ్మలు కూడా మంచిగా వస్తున్నాయి, మంచి గ్రోత్ వచ్చింది.
అవును అవునవును, చిగురు కానీ కొమ్మ సైడ్ కొమ్మలు కానీ మంచిగా వచ్చినాయి. మంచి గ్రోత్గా వచ్చింది,
కొట్టకముందు మీ చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవో అవన్నీ కొట్టాక మొత్తం క్లియర్ అయిపోయినాయి అన్న.
మొత్తం క్లియర్ అయిపోయినాయి.
సంతోషంగా ఉన్నారన్న మీరు బ్లాక్ మాంబా మందుతో?
సంతోషంగా ఉన్నాం. బ్లాక్ మాంబాతో
ఇంత బాగా రిజల్ట్స్ వచ్చే మందుని మీరు ఎప్పుడైనా చూసారన్న?
చూడలేదు, ఇదే ఫస్ట్ టైం.
చూడలేదు. ఓకే, మరి మీ చేనులాగే మన రైతన్నల చేనులన్నీ మిరప చేనులు బాగా పండాలంటే బ్లాక్ మాంబా మందుని వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు ఖచ్చితంగా, ఖచ్చితంగా వాడుకోవచ్చు నమ్మకంగా.
రికమెండ్ చేస్తారు? ఖచ్చితంగా వాడుకోవచ్చు, నమ్మకంగా చెప్పొచ్చు. ఎందుకంటే మీ చేను ఇంత బాగా వచ్చింది కాబట్టి 10 రోజులైనా సరే మొత్తం బ్లాక్ త్రిప్స్ కూడా మంచి కంట్రోల్ అయిపోయి మంచి రిజల్ట్స్ చూపించింది కాబట్టి ఎఫెక్టివ్గా బ్లాక్ మాంబా మందుని మీరు మన రైతన్నలందరికీ సజెస్ట్ చేస్తారు.
అవును, కంట్రోల్ అయిపోయి బాగా మంచిగా రిజల్ట్. అవును, ఖచ్చితంగా.
ధన్యవాదాలన్న, చాలా సంతోషం.
ధన్యవాదాలు.